ఎక్కడో చోట ఆ ప్రేమ కనెక్ట్ అయిపోతుంది సార్. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్లా బతుకుతుంటిమో. మా డిఎస్పి సార్కి మూడు సుక్కలు వచ్చునా? సుక్కలు వచ్చునా? మా R S Praveen Kumar sir I P S అవునా? ఐపీఎస్ అవునా? మా స్వేరో బిడ్డలందరూ బడికి పోదురా, బడికి పోదురా, గొర్రెలకాడ బర్లకాడనే ఉందురు ఇంకా. బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మీరే లేకుంటే
మేమేమైపోతుంటిమో,
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
భీమబాయి భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే,
భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే,
నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే,
నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే,
బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే,
బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే,
ఈ భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కర్ బడుగులకు భాస్కర. ఒకవేళ ఇండియాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన బాబాసాహెబ్ చేతిలో కనుక అంబేద్కర్ రాసే పనిని కనుక పెట్టపోయింది, ఇంకోటి కనుక రాసినుంటే ఎనభై శాతం మంది బిడ్డలు ఈ పాటికి ఎంతో మంది నాశనం అయిపోతుండే. నిజమే, ఇది ఎవడి గొప్పతనం కాదు, గొప్పతనం కాదు. ఇక్కడ కూర్చొని మైక్ పట్టుకున్నాం, మాట్లాడుతున్నాం, చేసుకున్నాం, చోటు వచ్చేది, అది వచ్చేది, అన్ని క్రెడిట్ గోస్ టు బాబాసాహెబ్ అంబేద్కరే. ఏమన్నా చెప్పిగా, ఏమన్నా చెప్పిగా, ఎట్లనా చెప్పు, ఎట్లనా చెప్పు. మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మీరే లేకుంటే
మేమేమైపోతుంటిమో,
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే,
మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే,
మన జాతి మనుగడకై ముందడుగే వేయకుంటే,
మన జాతి మనుగడకై ముందడుగే వేయకుంటే,
జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే,
జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే,
వెలివాడల కొరకై నువ్వు వెలుగై రాకుంటే, బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
బడుగులకు బాసర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మహరు చెరువులో మీరు నీళ్లు తాగకుంటే మనిషి ఏలు పెడితే మలినమైన నీరు నీరు ఆ ఉత్సతోన పవిత్రమవుతుందని ఎట్లా చెప్పిర్ర భయ్ దేశానికి? ఇదేమన్నా భయ్, మేము మనుషులమన్న సంగతిని ఈసడించి గుర్తించకుండా గుర్తించకుండా మేము నీళ్లు తాగితేనే ఆ చెరువును మూత్రంతో పవిత్రమవుతుందని ఈ దేశానికి అబద్ధాన్ని చెప్పి ప్రచారం చేసింది కనుక దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని మహరు చెరువులో మీరు నీళ్లు తాగకుంటే మనుస్మృతిని గనక మీరు మంటలేయకుంటే అగ్రవర్ణ అహంకారం అణిచివేయకుంటే జ్ఞానంతో మీరు మీరు సవాలిసరకుంటే బాబా అంబేద్కర్ బడుగులకు భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
బడుగులకు బాసర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మీరే రాకుంటే
మేమెట్ల బతుకుతుంటిమో.
మీరే రాకుంటే
మేమేమైపోతుంటిమో. మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.